హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముందుకు ఒక చిట్కాతో మీ ముందుకు వస్తున్నాను. ధనియాలతో చిట్కా. అంటే ధనియాలంటే ఏం చేయాలో ఏంటో అని మీరు ఆశ్చర్యపోవద్దు. అన్నం తిన్న తర్వాత మనం నాన్ వెజ్ కానీ ఎప్పుడైనా మనం తింటాం కదండి, బాగా హెవీగా ఉందనుకోండి, పొట్ట అంతా ఎట్లాగో ఉంది అని ఈజీగా ఉందనుకోండి, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, స్పూన్ తిన్నా ఏం కాదండి, ఇదేం చేదు ఉండదు, ఒగరుండదు, సప్పసప్పగా ఉంటాయి. నోట్లో వేసుకుని మీరు తినగలిగినంత, అంటే ఆ స్పూన్ లోపు తినగలిగినంత నమిలి పిప్పుతో సహా లాస్ట్లో అది రసం మింగేసిన తర్వాత కొంచెం వాటర్ తాగేస్తారనుకోండి, బాగా డైజెషన్ అయిపోద్ది, ఫుల్ అసలు ఏమి తేపు వచ్చేసిద్ది, మంచిగా ఉంటుందండి అసలు. ఆ ఉబ్బరం గబ్బరం అంతా పోయిద్ది అసలు. చాలా మంచిదన్నమాట. ధనియాలు అంత పని చేస్తాయి. నేను సొంతగా చేసి మీకు చిట్కా రూపంలో ఒక రెమెడీ చెప్తున్నాను. ఇది చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్లో. అది ఒకటి. మళ్ళా దీన్ని నైటు నీళ్ళల్లో నానబెట్టి పొద్దున్నే లేచి కొంచెం గోరువెచ్చగా చేసుకుని వడగొట్టుకుని తాగిన మంచి పని చేస్తుంది పరగడుపున. అలా చేసేవాళ్ళు అలాగ చేయొచ్చు, లేదా నైట్ అన్నం తిని పనుకోబోయేటప్పుడు కాస్త నమిలి మింగి పనుకోవచ్చు. ఎట్లా చేసినా ధనియాలు చాలా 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 ఉపయోగాలు మనకి. బాయ్, చేసి చూడండి.